స్కూల్స్ లో బామ్ లో కట్టే దానికి శాంక్షన్ అయింది అందువల్ల ఇంకా ఇచ్చారు ఇచ్చారు అదే రకంగా మన ఇచ్చారు పార్లమెంట్ లో నాలుగు జిల్లాలు వచ్చినాయి ఇప్పుడు అందువల్ల అన్ని చోట్ల కూడా మాట్లాడాల్సిన అవసరం ఉంది ఇవాళ ఇక్కడకొచ్చింది కృష్ణారావు గారు పెట్టిన చేపల కూర చికెన్ కర్రీ తినిపోవటానికి కాదు ఇక్కడకు వచ్చిన ప్రజలకి ఈ రాష్ట్రంలో ఏం జరుగుతుంది ఢిల్లీలో ఏం జరుగుతుంది అన్ని విషయాలు ప్రజలకు ఒకసారి మాట్లాడుకోవాలనే ఇక్కడ రావటం జరిగింది అంతేగాని పేరండి తండూ నరసింహ గారు అని పెద్ద నాయకులు ఈయన ఒక కాయతో రాసుకొని వచ్చి ఆపు చేయండి అని అంటారు నా పై కూర్చోబోరు ఎవడు పెట్టాడు ఇక్కడ కొద్దిగా ఇటువంటి ప్యాకెట్ నా దగ్గర పంపుకున్న చూడు ఆడే ఉడాడు నేను మాట్లాడేది మీ గురించి ప్రజల గురించి ఒకటి రాసుకొని వచ్చినట్లు మాట్లాడకూడదంటే ఇక్కడ ఎందుకు వస్తున్నా మేము ఇవాళ ఢిల్లీలో రాహుల్ గాంధీ మల్లికార్జున్ ఖర్గే చీఫ్ మినిస్టర్ ప్రోగ్రామ్ ఉంది ఆ ప్రోగ్రామ్ కి నేను కన్వీనర్ నన్ను అక్కడ ఉండవని చెప్తే లేదు ఇక్కడ కొల్లాపూర్ లో ఉప ముఖ్యమంత్రి గారు వచ్చారు అది అది కొట్ట ఇక్కడ చెప్పడానికి వచ్చాను ఒక్క మాట కూడా సొల్లు మాట్లాడకుండా ప్రజలకు సంబంధించి చెప్తుంటే దండు నరసింహ గారు వచ్చి నాకు వచ్చి సలహా చెప్పే కార్యక్రమం చేస్తే మేము ఏం చేయటానికి ఇక్కడ తప్పు ఇది కాదు దీని మీద మీరందరూ కూడా ఈ అభివృద్ధిలో భాగస్వామి